హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీషోలో కొన్ని items order పెట్టాను. సో అన్బాక్సింగ్ మీ ఎదురుగా చేద్దామని వీడియో తీసి పెట్టానండి. అందరికీ రీజనబుల్ ప్రైజెస్లో అందరికీ ఉపయోగపడే items order పెట్టాను నేను. సో మీకు కూడా చూపించాలని వీడియో తీశాను. నేను టోటల్గా 4 items order పెట్టాను. 4 items కూడా మీ ఎదురుగానే అన్బాక్సింగ్ చేస్తానండి. నాకైతే చాలా బాగా నచ్చాయి items అనేవి. కాస్ట్ కూడా అండర్ 300లో ఉన్నాయి. అందరికీ ఉపయోగపడుతుందని వీడియో చేశాను. మెయిన్గా 4 items అని చెప్పాను కదా, మీ ఎదురుగానే కౌంట్ చేస్తున్నాను, కనిపిస్తుంది కదా వీడియోలో. సో ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బాక్స్ మనం ఓపెన్ చేసేద్దాం, ఏముందో చూద్దాం లోపలికి వెళ్ళి. నాకు కూడా తెలియదు ఎలా వచ్చింది ఏంటని, మీ ఎదురుగానే అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఓపెన్ చేసి చూస్తే ఫ్లవర్ వాజెస్ కనిపించాయండి, డెకరేటివ్ ఫ్లవర్ వాజెస్. నాకైతే చాలా బాగా అనిపించింది, కంటికి చూడడానికి కలర్ఫుల్గా ఉంది, చాలా బాగా నచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నేను జెన్యున్గా చెప్తున్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇవి టోటల్గా 6 వచ్చాయి నాకు. 6 కూడా చాలా బాగున్నాయి క్వాలిటీ అనేది. నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను ఎంత కాస్ట్ పడింది ఏంటని. 197 రూపీస్ చూపిస్తుంది కదా, మనం ఆన్లైన్లో పే చేస్తే మనకి ఇంకా తక్కువ కాస్ట్ పడుతుంది. ఆ కాస్ట్కి 6 ఫ్లవర్ వాజెస్ మనకి చాలా వర్త్ అండి. నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను మీకు, చాలా బాగా నచ్చింది నాకైతే ఈ కాస్ట్కి. నెక్స్ట్ ఇంకోటి కూడా మనం చూద్దాం ఓపెన్ చేసి. కిచెన్ క్లీనర్, ఇది కూడా చాలా తక్కువ రేట్లో వచ్చింది. నాకైతే చాలా బాగా యూజ్ అయ్యింది. ఆల్రెడీ యూజ్ చేశాను ఇంట్లో. కిచెన్లో ఉండే లేడీస్కి అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నాకైతే చాలా బాగా యూజ్ అయ్యింది, ఆల్రెడీ యూజ్ చేశాను కాబట్టి చెప్తున్నాను నేను. కాస్ట్ చూసాను 92 రూపీస్ పడింది. ఇంకా ఆఫర్లో తీసుకుంటే ఆన్లైన్లో పే చేస్తే ఇంకా తక్కువ కాస్ట్ పడుతుంది ఇది. ఇది కూడా వర్త్ అండి నాకు తెలిసినంత వరకు. ఇంకోటి కూడా ఓపెన్ చేసి చూద్దాం. Micro fibre cleaning cloth set అండి. 10 పీసెస్ ఆర్డర్ పెట్టాను నేను. 10 పీసెస్ కూడా వచ్చేసాయి నాకు. చాలా యూజ్ అయ్యింది. ఆల్రెడీ కిచెన్లో యూజ్ చేశాను. చిన్న మరక పడినా కూడా మనకి తొందరగా క్లీన్ అయిపోతుంది. తుడిచామంటే వాష్ చేసుకోవచ్చు, రీయూజబుల్ ఐటమ్ కాబట్టి ఇది చాలా వర్త్. 94 రూపీస్ అంటే చాలా వర్త్. ఆన్లైన్లో పే చేస్తే మనకి ఇంకా తక్కువ కాస్ట్ పడుతుంది. నేను ఆఫర్ ఉండే టైంలో ఆర్డర్ పెట్టాను కాబట్టి నాకు తక్కువ కాస్ట్లో వచ్చింది. అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉంటాను ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా ఇంట్లోకి యూజ్ఫుల్ items ఏమైనా తీసుకోవడానికి. సో నేను అలానే ప్రిఫర్ చేస్తాను నేను. నెక్స్ట్ ఇంకోటి కూడా మీ ఎదురుగానే ఓపెన్ చేస్తాను. ఇది గ్రీన్ గ్రాస్ మ్యాట్. ఎప్పటి నుంచో ఆర్డర్ పెడదాం అనుకుంటున్నాను, ఇప్పటికి కుదిరింది నాకు ఇది. మీ ఎదురుగానే ఓపెన్ చేస్తాను ఇది కూడా. దీని లెంత్ అండ్ విడ్త్ 2x6 అండి. నేను ఇది హాల్లోకి ఆర్డర్ పెట్టాను, మా ఇంట్లో హాల్లోకి. మీ ఎదురుగానే ఓపెన్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంది ఇది కూడా క్వాలిటీ. ఏంటక్క అన్నీ కూడా చాలా బాగున్నాయి అని చెప్తున్నాం అనుకుంటున్నారు, నిజంగానే బాగున్నాయండి, అందుకనే చెప్తున్నాను నేను. అబద్ధం ఎందుకు చెప్తాను మీకు. స్క్రీన్ మీద కనిపిస్తుంది చూసారా, 286 రూపీస్ పడింది. నేను ఆన్లైన్లో పే చేశాను కాబట్టి నాకు 20 రూపీస్ తగ్గింది. సో ఇది కూడా మీరు వర్త్ అంటారా కాదా, నాకైతే సాటిస్ఫాక్షన్గానే ఉంది. నా ఎక్స్ప్రెషన్స్ చూసారా, నాకు చాలా బాగా నచ్చింది. ఎప్పటి నుంచి తీసుకుందాం అనుకుంటే ఇప్పుడు కుదిరింది నాకు ఇది. సో అందుకే ఎక్సైట్మెంట్తో చెప్తున్నాను నేను. మీకు ఈ ప్రొడక్ట్స్ తాలూకు లింక్స్ ఏమైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఇలాంటి వీడియోస్ ఏమైనా కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ చేస్తాను. రివ్యూస్ కూడా మీ ఎదురుగానే ఇస్తాను నేను. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం Durga's_diaries ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఆల్, నమస్తే.